ఈ సభ చేసిన రైతన్న సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతన్నకు కూడా 20,000 మేము ప్రతి సంవత్సరం జమ చేస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఈ రోజు అది అమలు పరుస్తూ మరి మొదటి విడత మొన్న ఆగస్టు 2వ తారీఖున ప్రతి రైతన్న అకౌంట్ లో 7,000 రూపాయలు జమ చేయడం జరిగింది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే 3,174 కోట్లు రిలీజ్ చేయడం జరిగిందండి. రెండో విడత కింద దాదాపు 3,135 కోట్లు రాష్ట్ర వ్యాప్తంగా 46 లక్షల మంది రైతులు విడుదల చేస్తే నందిగామ నియోజకవర్గంలో 20 కోట్ల 42 లక్షలు రైతులకు దాదాపు 30,000 మంది రైతులకు విడుదల చేశారండి. కానీ కాబట్టి గట్టిగా మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి, అటు మరి మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. నిత్యం మీరు ఎప్పుడూ కూడా అటు బ్రతుకు తెరువుతో పోరాడుతూ ఉండాలి, అదేవిధంగా వాతావరణ పరిస్థితులతో పోరాడుతూ ఉండాలి. మీరందరూ కూడా పగలనక రేయనక 3 పూట్ల కష్టపెడితేనే మేము కూడా 3 పూట్ల 5,000 నోట్లో పెట్టుకుంటాం. కాబట్టి మీ కష్టాన్ని మేము ఎప్పుడూ కూడా విలువిస్తాం. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఎప్పుడు కూడా రైతులకు బాగుంటేనే రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని చెప్పి రైతులకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు.